ఈసారి ఎన్నికల్లో అత్యంత ఉత్కంఠ రేపిన నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒకటి. ఇక్కడ నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ తొలిసారి బరిలో దిగడమే ఇందుకు కారణం. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలన్న పట్టుదలతో వైసీపీ నేతలు పనిచేశారు. ముఖ్యంగా తాజాగా పార్టీలోకి వచ్చిన ముద్రగడ పద్మనాభం పిఠాపురంలో vangageetha గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారు. ఒక దశలో పవన్ కళ్యాణ్ గెలిస్తే పేరు మార్చుకుంటానని సవాళ్లు కూడా విసిరారు. ఆయన ప్రతిన నిజమవుతుందో లేదో కానీ ఆలోపే పిఠాపురంలో విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన తమ అభ్యర్థి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ ముఖ్యమంత్రిని చేస్తానంటూ సీఎం జగన్ హామీ ఇచ్చారు. దీంతో గీత గెలిస్తే డిప్యూటీ సీఎం అవకాశాలు ఉంటాయన్న చర్చ ఎన్నికల పోలింగ్ వేళ సాగింది. అయితే పవన్ కళ్యాణ్కి మద్దతుగా కాపులు ఏకం కావడంతో అక్కడ ఫలితం జనసేనకు అనుకూలంగా ఉంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇవేవీ పట్టించుకొని స్థానిక వైసీపీ నేతలు వంగా గీతని డిప్యూటీ సీఎంగా అప్పుడే ఊహించేసుకుంటున్నారు. రాష్ట్రమంతా పిఠాపురంలో ఫలితం ఎలా ఉండబోతుందని ఎదురు చూస్తుంటే స్థానిక వైసీపీ నేతలు మాత్రం అప్పుడే తమ కార్లకి డిప్యూటీ సీఎం vanga geetha అని స్టిక్కర్లు పెట్టుకుని తిరిగేస్తున్నారు. వాస్తవానికి పిఠాపురంలో తన గెలుపు మీద ఇప్పటికే వంగా గీతకి ఏమాత్రం ఆశలు లేవని పోలింగ్ తర్వాత ఆమె మాటలను బట్టి అర్థమవుతోందని మరికొందరు అంటున్నారు. కానీ వైసీపీ నేతలు మాత్రం ఆమెను డిప్యూటీ సీఎంగా ఊహించుకుని కార్ల మీద టికెట్లు స్టిక్కర్లు పెట్టుకుని తిరుగుతున్నారు. దీంతో స్థానికులు ఎందుకింత కంగారు అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది. ఏపీలో ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్కంఠ రేపిన నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒకటి. ఇక్కడ నుంచి జనసేనాని పవన్ కళ్యాణ్ మొదటిసారి బరిలోకి దిగడమే దీనికి కారణం. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలన్న పట్టుదలతో వైసీపీ నేతలు పనిచేశారు. తాజాగా పార్టీలోకి వచ్చిన ముద్రగడ పద్మనాభం పిఠాపురంలో vangageetha గెలుపు కోసం తీవ్రంగా శ్రమించారు. ఒక దశలో పవన్ గెలిస్తే పేరు మార్చుకుంటానని సవాల్ విసిరే వరకు వెళ్లారు. ఆయన ప్రతిన నిజమవుతుందో లేదో కానీ ఆలోపే పిఠాపురంలో విచిత్ర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసిన తమ అభ్యర్థి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానంటూ సీఎం జగన్ హామీ ఇచ్చారు. దీంతో గీత గెలిస్తే డిప్యూటీ సీఎం అవకాశాలు అనే చర్చలకి పోలింగ్ వేళ మొదలవుతోంది. అయితే పవన్ కళ్యాణ్కి మద్దతుగా కాపులు ఏకం కావడంతో అక్కడ ఫలితం జనసేనకు అనుకూలంగా ఉంటుందన్న ప్రచారం కూడా ఉంది. అయితే ఇవేవి పట్టించుకొని స్థానికులు వైసీపీ నేతలు vangageetha డిప్యూటీ సీఎం అని అప్పుడే ఊహించుకుంటున్నారు. రాష్ట్రమంతా పిఠాపురంలో ఫలితం ఎలా ఉండబోతోందని ఎదురు చూస్తుంటే స్థానిక వైసీపీ నేతలు మాత్రం అప్పుడే తమ కార్లకి డిప్యూటీ సీఎం vanga geetha అని స్టిక్కర్లు పెట్టుకుని తిరుగుతున్నారు. వాస్తవానికి పిఠాపురంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.